మామిడికాయల ఎగుమతుల కోసం వచ్చిపోయే వాహనాలు, ఎటు చూసినా వ్యాపారులు, కూలీలతో కళకళలాడాల్సిన నున్న మార్కెట్ ప్రస్తుతం వెలవెలబోతోంది. వాతావరణ మార్పులతో మామిడి పంట దిగుబడులు గణనీయంగా పడిపోయాయి. ధరలు ఒకింత ఆశాజనకంగా ఉన్నప్పటికీ కాయ నాణ్యత అంతంత మాత్రంగా ఉండటంతో ఉత్తరాది వ్యాపారులు ఆసక్తి చూపించడం లేదు. అంతేకాదు సార్వత్రిక ఎన్నికలు సైతం వ్యాపారంపై ప్రభావం చూపుతున్నాయి. ఇవన్నీ కలగలిసి ఆసియాలోనే అతిపెద్దదైన నున్న మామిడి మార్కెట్పై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి.
ఏటా ఈ సమయానికి మామిడికాయల ఎగుమతుల కోసం వచ్చే వాహనాలతో కిక్కిరిసి ఉండాల్సిన ఎన్టీఆర్ జిల్లా నున్న మార్కెట్ చాలా స్తబ్దుగా కనిపిస్తోంది. ఫిబ్రవరిలోనే మామిడి ఎగుమతులు తోటల నుంచి నామమాత్రంగా ప్రారంభమైనప్పటికీ నున్న మార్కెట్లో మాత్రం ఏప్రిల్ నెల 2-3 వారాల నుంచే సరుకు ఎగుమతులు మొదలయ్యాయి. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులు, స్థానిక వ్యాపారులు రైతుల నుంచి మామిడి పండ్లను కొనుగోలు చేసి ఢిల్లీ, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, లక్నో, కోల్కతాకు ఎగుమతి చేస్తున్నారు. నూజివీడు, విస్సన్నపేట, మైలవరం, జీకొండూరు, రెడ్డిగూడెం, మైలవరం, తెలంగాణలోని సరిహద్దు ప్రాంతాల నుంచి నున్న మార్కెట్కు మామిడి పండ్లు వస్తున్నాయి. అయితే గతంతో పోల్చితే ఈసారి చాలా తక్కువ సరకు వస్తోంది. రోజుకు 400 నుంచి 500 టన్నుల వరకు ఎగుమతులు జరిగే మార్కెట్లో ఇప్పుడు కనీసం సగానికి సగం కూడా మామిడి వ్యాపారం సాగడం లేదు. రోజుకు 200 టన్నుల మామిడిని మాత్రమే ఎగుమతి చేస్తున్నారు.
ఈసారి సీజన్ పోల్చితే అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం సీజను దాదాపు 50% తగ్గిందండి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే క్రాపు కొంచెం డిమాండ్ బాగానే ఉంది. కాకపోతే కొంచెం వాతావరణంలో మార్పులు రావడం వల్ల, కాయ మీద ఆకుమచ్చ రావడం వల్ల కొంచెం రైతులు ప్రైస్ దగ్గర కొంచెం వెనక్కి వచ్చిందండి. కానీ ఓవరాల్తో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం డిమాండ్ బాగానే ఉంది. ముందు కాయలు అమ్ముడుపోతున్నాయి చక్కగా, అన్నీ అవుతుంది. కాకపోతే దిగుబడి బాగా తగ్గింది లాస్ట్ ఇయర్ మీద. మన ఇక్కడి నుంచి ఎక్కువగా వెళ్ళేది మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, యూపీ ఈ రాష్ట్రాలకి మన దగ్గర నుంచి కాయలు ఎక్కువ వెళ్తాయండి. రేటు బంగినపల్లి సరుకును బట్టి 20,000 నుంచి 40-45 వరకు ఉందండి. పోయిన సంవత్సరం టాప్ 25 మ్యాక్సిమం, లేకపోతే 30 అమ్మింది. ఈ సంవత్సరం 20 to 40 చిల్లర వరకు అమ్ముతుందండి.
ఈ సంవత్సరం కొద్దిగా తేనె మంచు పురుగు పడింది, క్వాలిటీలు పోయినాయి, కాపు కూడా తక్కువే. దాన్ని బట్టి ఎలక్షన్ ఎఫెక్ట్ కూడా చాలా రైతుల మీద పడింది. అదే దాన్ని బట్టి రేటు 20 నుంచి 40 వేలు దాకా పోతుంది బంగినపల్లి. పోయిన సంవత్సరం కూడా మధ్యలో వరకు బాగుందండి. మధ్యలో వర్షం పడింది, వర్షం దెబ్బకి చాలా దెబ్బతిన్నాం పోయిన సంవత్సరం, క్వాలిటీ అస్సలు పోయింది. ఈ సంవత్సరం కూడా కాయ తక్కువ, మన ప్లస్ రేట్లు కూడా అంత అనుకూలంగా లేవు.
పోయిన సరుకు ఎక్కువ ఉంది, కాకపోతే క్వాలిటీ లేదు. ఈ సంవత్సరం కొంచెం సరుకు తక్కువ ఉంది, క్వాలిటీ ఉంది అనమాట. కాదు రేట్లు కూడా అలాగే ఉన్నాయి. పోయిన సంవత్సరం మీద ఎక్కువ రేట్లు అమ్ముతాం. ఎలక్షన్లు కొంచెం ఎదురైంది, 4 రోజులు ఆపాం. దాన్ని బట్టి కోత కూలీలు రాలేదు, చాలా ప్రాబ్లమ్స్ జరిగినాయి తోటలో. ఏదో నెట్టుకుంటూ వచ్చాం ఈ సంవత్సరానికి.
ఈ ఏడాది వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా మారడంతో పూత ఆలస్యమైంది. జనవరిలో కొంత పూత వచ్చినా వైరస్ బారిన పడడంతో పింద కట్టకుండానే రాలిపోయింది. గతంలో ఎకరానికి 4 టన్నుల నుంచి 5 టన్నుల వరకు దిగుబడి రాగా ప్రస్తుతం సగానికి పైగా దిగుబడి తగ్గిపోయింది. అయితే ఈ ఏడాది ధరలు ఒకింత ఆశాజనకంగా ఉండడంతో రైతులు ఊరట చెందుతున్నారు. బంగినపల్లి, రసాలు, తోతాపురి వంటి రకాలకు మంచి ధర పలుకుతోంది.
కోత కూలి ఖర్చులు కానీ ఎగుమతి దిగుమతులకి కిరాయిలు కానీ మనకి 10,000 దగ్గర దగ్గర అవుతుంది. ప్రైజులు అయితే అంత ఆశాజనకంగా లేవు. పురుగు మందులు కూడా 4-5 విడతలుగా కొట్టడం జరిగింది. నేల తడుపులు కూడా ఒక 5-6 విడతలుగా పెట్టడం జరిగింది. టన్నుకి 10,000 నుంచి 15,000 మనకు తోటలోనే పడుతుంది. రేట్లు చూస్తే అయితే అంత ఆశాజనకంగా లేవు. ఈ సంవత్సరం కొద్దిగా కాయ క్వాలిటీ బాగానే ఉంది, అయితే కాపు తక్కువ.
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగుందండి మామిడికాయ. ఏం లేదు సార్, మనకు సన్న దోమ నల్లి లాంటిది వచ్చింది. ఎక్కువ శాతం మందులు కొట్టాం, అయినా కాపు నిలబడ్డది. ఆ కాపు తగ్గట్టుగా రేట్ వచ్చింది. చాలా తేడా ఉంది సార్. ముంగు పురుగు వచ్చేసింది, ఏకదమ్మున ఫ్యాస్ పోసేస్తే నల్లగా మసి బొగ్గు, కావురాదు కాయ, కొనుక్కున్నా నష్టపోయి అవుతాడు పాపం. ఈ ఏడు చాలా క్వాలిటీ బాగుంది, దిగుబడి కూడా ఉందండి, రేటు కూడా కలిసింది.
ప్రకృతి ప్రకోపాలను తట్టుకుని పంట వేసిన మామిడి రైతులు గత 5 ఏళ్లలో ప్రభుత్వం కొట్టిన దెబ్బకు విలవిల్లాడిపోతున్నారు. బీమా లేక, కవర్లపై రాయితీ రాక, గిట్టుబాటు ధర లభించక అవస్థలు పడుతున్నారు. మామిడి నాణ్యతను పెంచేందుకు ఉపయోగించే ఫ్రూట్ కవర్లకు రాష్ట్ర ప్రణాళిక నుంచి నిధులివ్వకుండా వారిని మరింతగా కష్టాల్లోకి నెట్టేసింది. చీడపీడలను నివారించే వ్యవస్థ, సరైన మార్కెటింగ్ సదుపాయాలు లేక సాగు, ఉత్పత్తిలో దేశంలోనే అగ్రస్థానంలో ఉన్న మామిడి రైతులు దయనీయ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు నున్న మార్కెట్లో ముఠా కార్మికులకు చేతినిండా పనులు లేకపోవడంతో డీలా పడుతున్నారు.
పోయినేడు మరీ దారుణంగా ఉందండి. ఈ ఏడు ఇంకా కొంచెం కొంచెం పర్లేదు కానీ నిరుడైతే మరీ బాగా నష్టపోయామండి. ఈ ఏడు కూడా కొంచెం ఉన్న రోజు ఉంటుంది, లేని రోజు లేదండి. ఈ వర్షాల వల్ల నానా ఇబ్బందులు రిస్క్ పడుతున్నాం బాగా. ముందు ముందు రోజులు ఎలా ఉంటుందంటే వాతావరణం అనుకూలంగా ఉంటే బాగా బాగా అనుకున్నంత ధర వస్తుందండి, లేకపోతే కొంచెం రైతు ఇబ్బంది పడుతున్నాం.
మా ఇక్కడ కనీసం ఒక 2000 మంది ఉంటారు. పోయినేడు మట్టుకు బాగుంది, ఈ సంవత్సరం కొద్దిగా డల్ అయిపోయింది. మాతో పాటు సరిపోతుంది, కొత్త వాళ్ళు రావడానికి కూడా అవకాశం లేదు. ఈ సంవత్సరం లేదు, సీజన్ లేదు ఎక్కువ.
మా ముఠా వాళ్ళు 40 మంది ఉన్నాం. పోయినేడే బాగుంది, ఈ సంవత్సరం ఏం బాగోలే. తక్కువ కాపులే తక్కువ ఈ సంవత్సరం. కొత్త వాళ్ళు ఎవరు రాలేదు. మేము ఇక్కడ రోజుకి 400 ఇలా గిడుతుంది. కాపులు కూడా తక్కువ, అసలు ఏం లేవు. రేట్లు కూడా లేవు, కాయలు కూడా బాగలేవు, క్వాలిటీ లేదు.
కృష్ణా, ప్రకాశం, కర్నూలు, కడప జిల్లాలో బంగినపల్లి సాగు అధికం. ఈ రకం మామిడికి విదేశాల్లో అధిక డిమాండ్ ఉన్నా అందిపుచ్చుకోవడంలో ప్రభుత్వం విఫలమవుతోంది. కొత్తగా ప్యాకింగ్ యూనిట్ల ఏర్పాటుకు వ్యాపారులు ముందుకొస్తున్నా సర్కారు నుంచి మాత్రం ఏమాత్రం సహకారం లేదని రైతులు పెదవి విరుస్తున్నారు.